వీటి గురించి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ చెప్దామని. ఇవి కందులు అనమాట. అంటే మనం డైరెక్ట్గా మనం పప్పు పప్పు చారులో వాడే కందులు ఉంటాయి కదా, ఇవి వాటికి ముందు వెర్షన్ అనమాట. అంటే ఆడించక ముందు ఉండేది. బట్ మనకి కొండ ప్రాంతాల్లో వీటికి సంబంధించిన ఒరిజినల్ అనేవి మనకు దొరుకుతాయి అనమాట. ఈ ఈ లోటా వచ్చేటప్పటికి యాభై రూపాయలు ఇది. అలాగే ఇది వచ్చేటప్పటికి ఇది వేరే వెరైటీ. ఇది ఇది కూడా కందులే, చూడండి ఎలా ఉన్నాయో. ఇది కొంచెం మనకి పొడి పొడి కింద ఏదో మచ్చల మచ్చల కింద అనిపిస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఇవి కూడా యాభై రూపాయలు అన్నారు. తర్వాత ఇది వచ్చేటప్పటికి ఆ మిణుకులు ఏదో అని చెప్పారు ఆవిడ. ఇవి కూడా డొక్కు వచ్చేటప్పటికి యాభై రూపాయలు. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు అల్లం పోగులు పోగులు లెక్క అనమాట. ఇక్కడ మనకి కేజీలు పావు కేజీలు అలా ఏముండవు. చాలా వరకు మనం ఎక్కడ చూసినా కూడా గిరిజన సంతల్లో ఈ అల్లం పోగు వచ్చిందంటే ఇది ఒక యాభై రూపాయలు, ఎండు మిరపకాయలు ఒక యాభై రూపాయలు, బెండకాయలు అంటే పది రూపాయలు ఇరవై రూపాయలు పోగుల కింద ఉంటాయి. అన్నారు కదా, ఇవి ఇవి రాజ్మాల్లా ఉన్నాయి కానీ చూడడానికి అయితే కనుక ఇవి రాజ్మాల్లా ఉన్నాయి కానీ రాజ్మాలు కాదు. మన ఏరియాలో కందులు.